పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పెను ప్రమాదం తప్పింది. గోదావరిఖని బస్ స్టేషన్ ఎదురుగా ఉన్న హోటల్ పైకి అతివేగంగా డీసీఎం వాహనం దూసుకెళ్లింది. జ్యోతి హోటల్ సామాగ్రితో పాటు ఎదుట పార్కింగ్ చేసిన రెండు బైకులు, ఒక సైకిల్, మున్సిపల్ చెత్త ట్రాలీని డీసీఎం ఢీకొట్టింది. హోటల్ ఎదుట ఉన్నవారు పరుగులు తీయడంతో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. మున్సిపల్ ట్రాలీ డ్రైవర్కి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. హైదరాబాద్ నుండి కాగజ్ నగర్కు శీతల పానీయాలు తీసుకువెళ్తున్న T S zero seven U P zero one nine eight number గల డీసీఎం వాహన డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. వెంటనే స్పందించిన ట్రాఫిక్ పోలీసులు సహాయక చర్యలు చేపట్టి వాహనాన్ని పక్కకు తొలగించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
దురదృష్టవశాత్తు లారీ నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక భారీ ప్రమాదం దక్కింది. ఇక్కడ నేను, నాతో పాటు చాలా మంది సీనియర్స్ కూర్చుంటారు. ఇక్కడ అదృష్టం బాగుండి పోలు మున్సిపల్ వ్యాన్ అక్కడ ఉండడం, వాటిని గుద్దుకుంటూ రావడం వల్ల కొన్ని ప్రాణాలు బతికిపోయినాయి. కానీ ఇది నిరంతర చర్య, ఎవరు దీన్ని చేయలేరు. డ్రైవర్లు కూడా కొంచెం చూసి నగరంలోకి వచ్చినటువంటి స్పీడ్కి తక్కువ చేసి రావాలి. అదే మాదిరి ఆర్అండ్బి అధికారులతో వెంటనే మాట్లాడతాం. ఈ సర్వీస్ రోడ్ని ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి ఇక్కడికి కనీసం ఏదైనా గ్రిల్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి హైవే అథారిటీ వాళ్ళతో కూడా మాట్లాడి పూర్తి స్థాయిలో భద్రత కలిగించే విషయంలో చూస్తాం. రోడ్లను కూడా ఇంకా విస్తరణ విషయంలో మేయర్ గారితో మాట్లాడి మరోసారి నిర్ణయం తీసుకుంటాం.